హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది రూపా మంత్ర సాధన ఛానల్. మా ఛానల్ను ఎంతగానో ఆదరిస్తున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మా యూట్యూబ్ ప్రేక్షకులకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ వీడియోలో మీకు శాబరి విద్యల్లో సకల కార్యాలు సిద్ధించడానికి మంత్ర తంత్ర విధానం గురించి చెప్పడం జరుగుతుంది. ఇవి అనుభవపూర్వకంగా పూర్వం మా గురువులు ఆచరించిన విద్యలు. అంతరించిపోతున్న కొన్ని విద్యలు ఈ విధంగా పరిచయం చేయడం జరుగుతుంది. చాలా మందికి అనుకున్న కార్యాలు జరగక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొంతమందికి మంత్రబలం, తంత్రబలంతో చాలా పనులు ముందుకు సాగి విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. ఇది పూర్తిగా కొండ విద్య, గిరిజన విద్య. పూర్వం మా గురువులు అనుభవంతో ఉన్నటువంటి విద్యలు కొన్ని పరిచయం చేయడం జరుగుతుంది. దీనికి మంత్రం, తంత్రం కూడా ఉన్నాయి. ముందుగా సాధకుడు పరిశుభ్రంగా తలస్నానం చేసి మూడు రంగులు కలిగినటువంటి దారాలు తీసుకుని మూడు ముక్కలు చేసి పసుపు రాసి ఆదివారం రోజున వేప చెట్టు దగ్గరకు వెళ్ళి పూజ చేసి మనం దేని గురించి అయితే పూజ చేస్తున్నామో సకల కార్యసిద్ధికి అని చెప్పుకుని మూడు వేప కొమ్మలు తీసుకుని పసుపు కుంకుమ పూజ చేసి మూడు బొమ్మల కింద చేసి వేప పుల్లలకి మొత్తం కనబడకుండా ఈ మూడు రంగుల దారాలతో చుడితే అదే బొమ్మ బొమ్మ అని అర్థం చేసుకోవాలి. ఈ మూడు కూడా నిత్యం పూజా మందిరంలో ఉంచి పూజ అనేది చేసుకుంటూ ఉండాలి. ఒకటి తన దగ్గర పెట్టుకోవాలి. ఏ పని మీదైనా సరే బయటకు వెళుతున్నప్పుడు ఒక వేప చెట్టు పుల్ల అనేది దారం చుట్టింది తన దగ్గర ఉంచుకోవాలి. వేప చెట్టు కూడా పూజ చేసేటప్పుడు మంత్ర విధానం ఉంది. ఈ మంత్ర విధానం ఎలాగ ఎలాగుంటుందంటే సకల కార్యాలు కూడా నిర్విఘ్నంగా ఏ ఆటంకాలు ఏ విఘ్నాలు కూడా లేకుండా ఈ మంత్ర విధానం ఉంటుంది. వేప చెట్టు దగ్గర ఈ మంత్ర విధానం పాటిస్తూ ఈ విధానం చేయాలి. ముందుగా ఈ మంత్ర విధానం ఒక రెండు వేల సార్లు మంత్రజపం చేస్తే సాధకుడు సిద్ధి పొందవచ్చు. మంత్ర విధానం: భూమిలో పుడితేవా భూలోక శక్తి, ఆదివారం పుడితేవా ఆదిలక్ష్మి మహేశ్వరి, మా ఇంటి పనులు మల్లె పూసినట్లు పొద్దున్నకి మా పనులు పసుపు పూసినట్లు ఉండనీయమ్మ మా తల్లి. మేము కొలిచే దేవత అడ్డు మారితే మా నా గురువు పాదమున ఆన, అమ్మవారి పాదమున ఆన, సూర్య చంద్రులు ఆన ఆన శరణం శరణం. మంత్ర విధానం మరొకసారి. భూమిలో పుడితవ భూలోక శక్తి, ఆదివారం పుడితవ ఆదిలక్ష్మి మహేశ్వరి. మా ఇంటి పనులు మల్లె పూసినట్లు పొద్దున్నకి మా పనులు పసుపు పూసినట్లు ఉండనీయమ్మ మా తల్లి. మేము కొలిచే దేవత అడ్డు మారితే నా గురువు పాదమున ఆన, మా అమ్మవారి పాదమున ఆన, సూర్య చంద్రులు ఆన శరణం శరణం. ఈ మంత్ర విధానం ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు. ఎంత చేస్తే అంత సకల కార్యాలు సిద్ధిస్తాయి. అవసరం ఉన్నప్పుడు మాత్రమే దారం చుట్టిన వేప కొమ్మను కూడా తను ఎక్కడికి వెళ్ళినా ఆ కార్యం చెప్పుకొని కూడా పట్టుకు వెళితే గనక సకల కార్యాలు సిద్ధిస్తాయి. తన అనుకున్న పనులు కూడా అవుతాయి. మంత్రం పూజా మందిరంలో ఏదైనా కుండలో కానీ దేనిలో అయినా కానీ దాచుకోవచ్చు. వేరును ఏదైనా కుండలో కానీ బాక్సులో కానీ దాచుకోవచ్చు. ప్రతి ఆదివారం కూడా ఈ వేరులకి ధూపం దీపం అనేది నైవేద్యాలు పెడుతూ ఉండాలి. ఒకవేళ ధూపదీపాలు కుదరకపోతే గనక ఇది పనిచేయదు. మైలుగాలి కట్ట తగిలినప్పుడు ఆవు మూత్రంలో పసుపు నీళ్లు కలిపి శుద్ధి చేసుకుంటే దీనికి ఉన్నటువంటి మైలుగాలి పోయి శుద్ధి అవుతుంది. సకల కార్యాలు సిద్ధించడానికి ఈ యోగం, ఈ మంత్ర విధానం, తంత్ర విధానం చాలా ఉపయోగపడుతుంది. కొండ విద్యల్లో చాలా విద్యా విధానాలు ఇప్పటికీ కూడా అతి రహస్యంగా కొంతమంది గురువుల వద్ద అతి రహస్యంగానే ఉన్నాయి. ఇవి గురు పరంపరంగా విద్య అనేది నేర్చుకోవాలే తప్ప వేరే విధంగా ఈ విద్యలు అనేవి రావు. ఇవి ఎక్కడ చూసినా కూడా కొన్ని సందర్భాల్లో వేరే వేరే రకాలుగా విద్యలు ఉండవచ్చు, కానీ కొన్ని గిరిజన విద్యలు ఇప్పటికి కూడా అతి రహస్యంగానే ఉన్నాయి. మీకు ఎటువంటి సమస్య అయినా సరే, భార్యాభర్తలు, కోర్టు వ్యవహారాలు, వ్యాహా వ్యాపార సంబంధించినటువంటి విషయాలకు కానీ, నూతన మంత్ర సాధన ఉపదేశం తీసుకునే వ్యక్తులు కానీ వాట్సాప్ నెంబర్కి సంప్రదించవచ్చు. మా WhatsApp number nine double eight five seven nine three zero one ఫైవ్కి మీకున్నటువంటి సమస్యలు వాట్సాప్ రూపంలో సంప్రదించవచ్చు. శ్రీ గురుభ్యో నమః.